ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా thularasi వారి గురించి తెలుసుకుందాం. జూన్ నాలుగో తేదీ బుధవారం రోజు thularasi వారి జీవితంలో అనుకోని మార్పులు రాబోతున్నాయి. మీ లైఫ్లో జరగబోయేది ఇదే. మరింతకీ thularasi వారి జీవితంలో జూన్ నాలుగో తేదీ బుధవారం రోజు ఏం జరగబోతుంది, ఎటువంటి అనుకోని మార్పులు రాబోతున్నాయి, అన్ఎక్స్పెక్టెడ్గా వీరి లైఫ్లో ఎటువంటి చేంజెస్ రావటం వల్ల మీరు మున్ముందు ఎటువంటి ఫలితాలను పొందుకోబోతున్నారు, రాబోయే రోజుల్లో గ్రహాలు మీకు
శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one two.
ప్రతికూల ఫలితాలను ఇవ్వబోతున్నాయా, అనుకూల ఫలితాలను ఇవ్వబోతున్నాయా, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇక మాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. జూన్ నాలుగో తేదీ బుధవారం thularasi వారి జీవితంలో అనుకోని మార్పులు రాబోతున్నాయి. అయితే మీ జీవితంలో అన్ఎక్స్పెక్టెడ్గా ఎటువంటి చేంజెస్ రాబోతున్నాయో ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. ఇప్పటి నుంచి అంటే ఇప్పుడు మనం ముందు ముందు తెలుసుకునే ఈ వీడియో ద్వారా అసలు మీ లైఫ్లో ఎలాంటి మార్పులు ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతాయి, ఏ విధంగా ఎటువంటివి ఏ ఏ రంగాల్లో ఏ విధంగా ఉండబోతుంది, అదేవిధంగా మీకు గ్రహాలు ఎటువంటి ఫలితాలను ఇవ్వబోతున్నాయి, ఇవన్నీ కూడా ఇక్కడి నుంచి స్టార్ట్ చేద్దామండి. ప్రతి ఒక్క విషయాన్ని కూడా మనం క్లియర్గా తెలుసుకుందాం. ఈ యొక్క జూన్ నాలుగో తేదీ నుంచి కూడా బుధవారం రోజు నుంచి thularasi వారి జీవితంలో రాబోయే రోజుల్లో thularasi వారికి అనుకూల మార్పులు రాబోతున్నాయండి. చాలా అంటే చాలా అనుకూలంగా ఉంటాయి. ఇంతకు ముందు రోజుల కంటే ప్రస్తుత రోజులు మీకు మంచి రోజులుగా రాబో మారబోతున్నాయండి. అలాగే ఆదాయంలో కూడా ముందుంటారు. ఎందుకంటే మీరు ఆ దిశగా ప్రయత్నాలు చేస్తూ అడుగులు వేస్తారు కాబట్టి మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆటోమేటిక్గా ఇన్కమ్ అనేది పెరగడం స్టార్ట్ అవుతుంది. సో దానివల్ల ఇప్పటి వరకు అప్పులు ఊబిలో కూరుకుపోయిన మీరు అన్ని అప్పుల్ని తీర్చేస్తారు. దీంతో మీకు తలపై పెద్ద భారం దిగినట్లు అవుతుంది. ఇదంతా చూసేవారు షాక్ అవుతారండి. మీరు పడుతున్న కష్టాన్ని ఆ దేవుడు గుర్తించే టైం వచ్చింది కాబట్టి ప్రతి పనిలో the best ఇవ్వడానికి ట్రై చేయండి. విద్య మీ వెంట పరుగులు పెడుతుంది. ఇప్పటి వరకు మిమ్మల్ని ఎంతగానో ఇబ్బంది పెట్టిన ఆర్థిక సమస్యలన్నీ కూడా సాల్వ్ అవుతాయి. ఇక మీరు చేసే ప్రయత్నాల్లో సక్సెస్ని సాధిస్తారు. వృత్తి వ్యాపారాల్లో ఆశించిన ప్రాఫిట్స్ రావడం జరుగుతుందండి. అదేవిధంగా మీకు ఎటువంటి నష్టాలు కష్టాలు ఉన్నా కూడా వాటన్నింటి నుంచి కూడా మీరు ఈజీగా బయటపడడం జరుగుతుంది.
ఇకపోతే ఉద్యోగంలో స్థిరపడతారు నిరుద్యోగులు. ఇక వ్యాపారంలో ఆశించిన ప్రాఫిట్స్ రావడంతో వృత్తిలో కూడా ముందడుగు వేస్తారు వ్యాపారస్తులు. అదేవిధంగా ఉద్యోగస్తులు కూడా మీరు వెల్ సెటిల్ అవుతారండి. ఇక అలాగే ప్రస్తుతం కొన్ని ఇబ్బందులు, ఆందోళనకర పరిస్థితులు ఉన్నప్పటికీ మీ విచక్షణతో ధైర్యంగా ఉంటారు ఈ యొక్క thularasi వారు. ఇక కుటుంబానికి సంబంధించిన సమస్యలను కూర్చుని మాట్లాడుకోవడం ద్వారా చక్కగా పరిష్కారం అవుతాయి. తల్లిదండ్రుల నుంచి ఆశించిన సహాయ సహకారాలు అందుతాయి. ఈ టైంలో కెరీర్లో కొన్ని ఒడిదుడుకులను ఫేస్ చేయాల్సి ఉంటుంది. మీరు చేసే చిన్న చిన్న పొరపాట్లు లేదా మీకున్న లేజినెస్ కారణంగా ఒక పెద్ద అవకాశాన్ని కోల్పోతారు. అవునండి, అందుకే మీరు ఏ నిమిషంలోనైనా సరే చాలా అలర్ట్గా ఉండాలి. ఒకటికి రెండు సార్లు ఆలోచించినా పర్వాలేదు, ఫైనల్గా కరెక్ట్ డెసిషన్ తీసుకోవాలి. మీపై మీ కుటుంబ సభ్యులు పెట్టుకున్న నమ్మకం వమ్ము కాకుండా బాధ్యతల్ని సక్రమంగా నిర్వర్తించండి. చెడు అలవాట్లకు దూరంగా ఉండండి, లేకపోతే భారీ మూల్యాన్ని చెల్లించుకోక తప్పదు. తర్వాత మీరు ఎంత బాధపడినా జరిగిన నష్టాన్ని ఎప్పటికీ పూడ్చుకోలేరండి. ప్రేమ వ్యవహారాలను పెళ్లి దిశగా తీసుకెళ్లాలంటే ఈ నెలాఖరు వరకు వెయిట్ చేయాల్సిందే. ఈ లోపు తొందరపడి ఎలాంటి నిర్ణయాలు తీసుకోకండి. వైవాహిక జీవితంలో సంతోషంగా గడుపుతారు. ఎలాంటి తలనొప్పులు లేకుండా హ్యాపీగా ఉంటారు. ప్రభుత్వ సంబంధిత వ్యవహారాలు చక్కగా మీరు అనుకున్న టైంలోపే పూర్తవుతాయండి. thularasi వారికి ఇక్కడ నుంచి నిజం చెప్పాలంటే మీకు అనుకోని మార్పులు రావడం వల్ల మీ జీవితం అంతా కూడా ప్రజెంట్ చూసుకున్నట్లయితే అనుకూలంగా ఉంటుందండి. ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఆదాయంలో వచ్చే మార్గాలు ఏవైతే ఉంటాయో ఆదాయానికి సంబంధించి వచ్చే మార్గాలు ఎక్కువగా కనిపిస్తున్నాయండి. వృత్తి వ్యాపారాలు కలిసి వస్తాయి. వ్యాపారాలకు సంబంధించిన ప్రయాణాలు మంచి లాభాన్ని ఇస్తాయి. ఈ టైంలో ప్రభావవంతమైన వ్యక్తులతో మీకు సంబంధాలు ఏర్పడతాయి. వ్యాపారంతో సంబంధం ఉన్నవారు తమ వ్యాపారాన్ని దేశ నలుమూలలా విస్తరించగలుగుతారు. కుటుంబ సభ్యుల నుంచి మీకు సహాయ సహకారాలు అందుతాయి. కానీ ఒకరితో గుర్తుపెట్టుకోండి, ఏ ఒక్కరితో కూడా మీకు ఎటువంటి విభేదాలు రాకుండా చూసుకోండి. ఎవరో ఎవరో ఒకరితో విభేదాలు రావచ్చు, కానీ రాకుండా చూసుకుంటే మీ జీవితం ఇంకా బాగుంటుంది. ఇక ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. ఈ రాశి గల వారికి కొంతమందికి హెల్త్ బాగానే ఉంటుంది, మరికొంతమందికి మాత్రం ఆరోగ్యం క్షీణించవచ్చు. కాబట్టి ఇంటి ఫుడ్ తినడానికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వండి. మీ యొక్క అనారోగ్య సమస్యలు తీర్చుకోవడానికి ఎప్పటికప్పుడు జాగ్రత్త జాగ్రత్తగా మీరు డాక్టర్ని కన్సల్ట్ అవుతూ ఉండండి. వీలైనంత వరకు అవుట్ సైడ్ ఫుడ్ అంటే బయట ఫుడ్ని అవాయిడ్ చేయడానికి ట్రై చేయండి. లేకపోతే ఉద్యోగుల విషయానికి వస్తే మీరు పనిచేసే కార్యాలయంలో ఏవైనా వివాదాలు తలెత్తినా త్వరలోనే అవి సాల్వ్ అయిపోతాయి. అదనపు ఆదాయ వనరులు మీకు వెతుక్కోవడంలో thularasi జాతకులు సక్సెస్ అవుతారు. ల్యాండ్ రిలేటెడ్ ఇష్యూస్ కలిసి వస్తాయి. ఎనిమిస్ పైన పైచేయి సాధిస్తారు. మీ శత్రువుల కంటే ఒక అడుగు ముందంజలో ఉంటారు. జీవిత భాగస్వామి ఆరోగ్యం విషయంలో కాస్త కొంత ఆందోళన నెలకొంటుంది, కానీ అతి తక్కువ టైంలోనే అంతా చక్కబడుతుంది. మీలో ఉండే ఆందోళన తొలగిపోతుంది. అలాగే మీరు అనుకున్న పనులన్నీ సకాలంలో నెరవేరుతాయి. ఎకనామికల్ ప్రాబ్లమ్స్ నుంచి రిలీఫ్ పొందుతారు. thularasi జాతకుల్లో ఎవరైనా కనుక ప్రభుత్వ ఉద్యోగులు ఉంటే వారికి బదిలీలకు ఛాన్స్ ఉండొచ్చు. మీరు ప్రజెంట్ చేస్తున్న బిజినెస్ వ్యవహారాల్లో మంచి మంచి ప్రాఫిట్స్ వస్తాయి. సమర్థులైన వ్యక్తి హెల్ప్తో అధికార ప్రభుత్వానికి సంబంధించిన వ్యవహారాలు పరిష్కారం అవుతాయి. మీరు విదేశాల్లో చదువుకోవాలని లేదా అక్కడ వ్యాపారం చేయాలని థింక్ చేస్తుంటే ఈ విషయంలో అడుగు ముందుకు పడుతుంది. ప్రేమ సంబంధాల పరంగా ఈ యొక్క జూన్ నెల మీకు అనుకూలంగా ఉండొచ్చు. అదేవిధంగా మీ పార్ట్నర్తో మాట్లాడేటప్పుడు కాస్త చూసుకుని మాట్లాడండి, ఎందుకంటే గొడవలు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయండి. ఎందుకంటే ఎప్పుడైనా గుర్తుపెట్టుకుంటే ప్రేమ ఉన్న చోటే గొడవలు తగాదాలు అనేవి వస్తాయండి. ప్రేమ ఈ సమయంలో మీకు ప్రేమ చాలా ఎక్కువగా ఉంటుంది. ఎట్ ఎ టైం గొడవలు జరిగే అవకాశం ఉంటుంది ఓన్లీ మీ యొక్క పార్ట్నర్తో మాత్రం. కాబట్టి ఎక్కువగా చనువు తీసుకుని అనరాని మాటలు అంటే మీ ప్రేమికుడు లేదా ప్రేమికురాలు లేదంటే మీ జీవిత భాగస్వామి మీకు దూరం అయ్యే సూచనలు కనబడుతున్నాయి కాబట్టి కాబట్టి కాస్త ప్రేమగా ఉండండి, కానీ డిస్టెన్స్ని మెయింటైన్ చేయండి. ఎందుకంటే ఈ ఒక్క కాబట్టి మీ జీవిత భాగస్వామి విషయంలో, మీ లైఫ్ పార్ట్నర్ విషయంలో, ప్రేమికుడు లేదా ప్రేమికురాల విషయంలో కాస్త కేర్ తీసుకోండి. ఆ తర్వాత మీ బంధం మరింత స్ట్రాంగ్గా ఉండేందుకు ప్రయత్నం చేయండి. తర్వాత మీ లైఫ్ అనేది చాలా బాగుంటుందండి thularasi వారు. ఇకపోతే thularasi వారు మీరు ఏ రంగంలో అయినా సరే చాలా ఈజీగా నిలదొక్కుంటారు. మీకున్న తెలివితేటలతో ఎంతటి వారినైనా బోల్తా కొట్టించగలుగుతారు. ఎవరినైనా సరే అండి మీ మాటలకు పడిపోతారని చెప్పుకోవాలి. ఎందుకంటే మీకు అటువంటి టాకింగ్ పవర్ అనేది ఉంటుంది. మీ మాటలు ఎదుటి వ్యక్తుల్ని ఎంతగా అట్రాక్ట్ చేస్తాయంటే అలా వింటూ ఉండిపోతారనమాట. మీ మాటలు చిలుక పలుకుల్లాగా ఉంటాయి. రకరకాల వేస్ నుంచి భారీగా మీకు అనేక రకాలుగా పెద్ద మొత్తంలో ఈ సమయంలో మీకు డబ్బు పొందే ఛాన్సులు కూడా కనబడుతున్నాయి. విద్య, ఆర్థిక రంగాల్లో వర్క్ చేస్తున్న వారికి మంచి బెనిఫిట్స్ కలుగుతాయండి. ఇక అంతేకాదండి, ఈ రాశి వారు ఆర్థిక విషయాల పట్ల పలు రకాల జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది. ఎందుకంటే మీకు ఇన్కమ్ ఎక్కువగా వచ్చినా ఖర్చులు కూడా అందుకు తగ్గట్టుగానే రెట్టింపు అవుతాయి. ఇక నుంచి thularasi వ్యక్తులు కష్టపడి వర్క్ చేయటం వల్ల, చక్కగా కష్టపడి మీ పని మీరు చేసుకోవటం వల్ల ఆకస్మిక లాభాలు పొందే అవకాశాలు బాగా కనిపిస్తున్నాయి. ఇకపోతే thularasi జాతకులు కష్టం అనుకోకుండా ఇప్పుడు మనం చెప్పుకో పరిహ ఇప్పుడు ఏదే ఏవైతే మన పరిహారాలు చెప్పుకోబోతున్నామో ఆ పరిహారాలు చేసి చూడండి, మీ జీవితంలో అనుకోని మార్పులు వస్తాయి. ఆ పరిహారాలను ఇప్పుడు మనం చూసేద్దాం. thularasi జాతకులు సుబ్రహ్మణ్య ఆరాధన, లక్ష్మీ పూజల వలన సమస్యలను అధిగమిస్తారండి. గురువారం చేసే విష్ణు పూజలు బాగా మేలు చేస్తాయి. గురువారాల్లో ఆలయంలో పసుపు రంగు పప్పులు, అరటి పండ్లు మరియు మిఠాయిలను అంటే స్వీట్స్ను ఏవైనా సరే భక్తులకు పంచండి. గురువారం ఉపవాసం పాటించడానికి ప్రయత్నం చేయండి. ఇలా చేసినట్లయితే మీ జీవితంలో అనుకోని మార్పులు మీకు అభివృద్ధి దిశగా తీసుకువెళ్తాయి. ఇక మంగళ శనివారాలు మరియు పౌర్ణమి రోజుల్లో హనుమంతుడికి చమేలి లేదా జాస్మిన్ ఆయిల్ని మరియు సింధూరాన్ని సమర్పించండి. మీకు అన్ని అనుకూల ఫలితాలు వస్తాయి. ఎరుపు రంగు రుమాలు ఉపయోగించండి, ఎందుకంటే ఇది మీకు అదృష్టాన్ని తెస్తుంది. ఆలయంలో పూజారులు, పెద్దలు, మీ తల్లిదండ్రులు, ఆధ్యాత్మిక వ్యక్తుల పాదాలను తాకి వారి నుంచి ఆశీర్వచనాలు తీసుకోండి. అదేవిధంగా పూజారులు, పెద్దలు, మీ తల్లిదండ్రులు మరియు ఆధ్యాత్మిక వ్యక్తులకు మీకు తోచిన విధంగా సేవ చేసినట్లయితే మీకు జీవితంలో ఇది లేదు అనే మాట మీ నోటి నుంచి రాదండి. సో చూసారు కదా thularasi వారు జూన్ నాలుగో తేదీ బుధవారం thularasi వారి జీవితంలో అనుకోని మార్పులు ఏ విధంగా రాబోతున్నాయో ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తాం. Thanks for watching.